శుభోదయం. హాయ్ పిల్లలు, good morning children. Very good. ఈరోజు మన యాక్టివిటీలో భాగంగా, ప్రీ స్కూల్ యాక్టివిటీలో భాగంగా మా మీ అందరికీ కూడా వర్క్ బుక్స్ ఇచ్చామా? అందరి చేతికి క్రేయన్స్ ఇచ్చామా? కలర్స్ కలర్స్ క్రేయన్స్ మీరు తీసుకున్నారు కదా. ఇప్పుడు పీపీ వన్ వాళ్ళకు వచ్చి వర్క్ బుక్లో యాపిల్ బొమ్మ వేయడం అనమాట. పీపీ టూ పిల్లలకు బ్రింజల్ వంకాయ వంకాయ బొమ్మను బొమ్మ పైన ఈ యొక్క ఇక్కడ ఉన్నాయి కదా చుక్కలు, ఈ చుక్కల పైన ఈ పైన ఉన్నటువంటి వంకాయ బొమ్మను ఈ బ్రింజలు నీట్గా మనము ఈ యొక్క క్రేయాన్తో రంగులు వేయాలన్నమాట, ఫుల్ ఫుల్ చేయాలన్నమాట. ఓకేనా? Join the dots and colour the brinjal. ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి వర్క్ బుక్ల్లో మీ చేతిలో ఉన్నటువంటి యొక్క క్రేయాను రంగుతో ఫుల్ చేయాలన్నమాట. Okay, start. P P one P P two పిల్లలు స్టార్ట్. ఆ బ్రింజలు మెల్లిగా దో ఈ ఫస్ట్ చుక్కలు ఈ చుక్కలు కలుపుకుంటూ వెళ్ళాలన్నమాట. లోపల మాత్రమే ఫుల్ చేయాలి, ఓకేనా? వీళ్ళు వచ్చి ఫోర్ ప్లస్ పిల్లలు బ్రింజలు వేస్తున్నారు. బ్రింజలు బొమ్మకు రంగులు వేస్తున్నారు. త్రీ ప్లస్ పిల్లలు, పీపీ వన్ పిల్లలు పిల్లలు వెయ్యండి, రంగులు వెయ్యండి, బాగా కరెక్ట్గా వేయండి. బ్రింజలు మీ ఇంట్లో ఉన్నాయా? మీ ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయా? బ్రింజల చెట్లు? బ్రింజల్స్ రంగులు రంగులుగా ఉంటాయి. బ్లాక్ కలర్లో, తర్వాత బ్లూ కలర్లో, వైట్ కలర్లో, కొద్దిగా డార్క్ బ్లూ కలర్లో ఉంటాయన్నమాట. పొడుగ్గా ఉంటాయి, తట్టగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనము గుత్తి వంకాయ చేస్తాము, వంకాయ బజ్జీ చేస్తాము, పప్పు వంకాయ వేసి చేస్తాము, వంకాయ తాలింపు చేస్తాము. చాలా రుచిగా ఉంటుందన్నమాట. శశాంక్ కింద చూసు, కింద వేయి నాన్న, వేయాలి. ఏమ్మా ఆపిల్ వేయమా? దో ఆపిల్ చూడండి ఇక్కడ, దో ఆపిల్ కరెక్ట్గా వేయాలి, ఫుల్ చేయాలి, లోపల మాత్రమే. వేయి నాన్న, వేయి నాన్న, వేయి. ఎవరు బాగా వేసి నాకు ఆ వర్క్ బుక్ని నాకు చూపించాలన్నమాట. ఎవరు నీట్గా వేస్తారో కరెక్ట్గా కరెక్ట్గా రావాలి షేపు.
రిత్విక్ కింద పెట్టినానా? బుక్ కింద పెట్టు, కింద పెట్టు. యాపిల్ మనం ఎక్కడ తెచ్చుకుంటాం యాపిల్స్ని? మార్కెట్లో. వెరీ గుడ్. సంతలో దొరుకుతాయి, మార్కెట్లో ఉంటాయి, ఫ్రూట్స్ ఫ్రూట్స్ షాపుల్లో ఉంటాయన్నమాట. యాపిల్ రెడ్ కలర్లో ఉంటుంది. యాపిల్ రోజుకు ఒకటి తినడం వల్ల మనకు అధికమైన శక్తి, ఇవన్నీ బ్లడ్ బాగుపడుతుంది అనమాట. రెడ్ కలర్లో ఉంటుంది యాపిల్. కొన్ని కొంచెం లైట్ ఆరెంజ్లో కూడా ఉంటుంది, కొన్ని వైట్ యాపిల్స్ ఉన్నాయి. ఓకేనా? అయిపోయిందా పిల్లలు? యాపిల్ పండ్లైనా మనం ఏవైనా వెజిటేబుల్స్ అయినా నీట్గా ఫస్టే మనము కడుక్కొని వాటిని మళ్ళీ కట్ చేసుకొని తినాలి. ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేసి తినకూడదు. ఓకేనా? అయిపోయిందా? అయిపోయింది. డార్క్ వేయండి. ఇదో చూడండి, యాపిల్ చూడండి, నేను వేసాను చూడండి. ఏ కలర్లో ఉంది పిల్లలు ఇది? యాపిల్ ఏ కలర్లో ఉంది? ఏ కలర్ ఇది? Red colour. ఏం కలరు? ఏం కలరు? ఏం కలరు? ఏం కలర్లో ఉంది? Very good. ఇప్పుడు ఇది రౌండ్గా ఉంది, ఎలా ఉంది యాపిల్? రౌండ్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏం బొమ్మ ఇది? ఇదేం బొమ్మ? ఇదేమిది? ఏం బొమ్మ ఇది? చూడుమా నానా, ఇక్కడ చూడు. అయ్ అమ్మో, ఇక్కడ చూడు నాన్న, ఇదేమిది? బ్రింజల్. ఆ వంకాయ. ఏం కలర్ ఇది? బ్లూ కలరా? ఏం కలర్ నాన్న? Purple. Purple purple. Very good బా, వెరీ గుడ్ బాయ్స్, చాలా బాగా చూపించండి నువ్వు. Very good Uday, very Shashank, ఇటు తిప్పుకో బంగారు. వంకాయకి పైన తొట్టు ముందా గ్రీన్ కలర్ లో ఉంది కదా, చూసారా? వెరీ గుడ్, ఇది చూపించిన. వెరీ గుడ్, చూపించినా నువ్వు. వెరీ గుడ్ యాపిల్, వెరీ నువ్వు చూపించినా. హన్మిక చూపించు. వెరీ గుడ్, వెరీ గుడ్ ఇటుమా. వెరీ గుడ్ పవన్కి. వెరీ గుడ్. ఈ అమ్మాయి చూడండి, చాలా సూపర్ గా వేసింది, కరెక్ట్ గా వేసింది కదా. ఆ చాలా బాగా వేసింది. Super super. Very good Pavan, very good Harshu, very good Leelash, very good, very good, very good. మా పిల్లలు చాలా బాగా వేశారు, చక్కగా వేశారు. Very good.